అందరికీ నమస్కారం. తార్క్ష్యవాహన నీవు దండిదాతవటంచు గోరి వేడుక నిన్ను గొల్వవచ్చి యర్థి మార్గమును నేననుసరించి తినయ్య లావైన బదునాలుగు లక్షలైన వేషముల్ వేసిన విద్య ప్రగల్భత జూపసాగితి నీకు సుందరాంగా. యానందమైన నేనడుగవచ్చినదిచ్చి వాంఛదీర్పుము నీలవర్ణవేగా. నీకు నా విద్య హర్షంబుగాకయున్న తేప తేపకు వేషముల్దేను జుమ్మి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ గరుడ వాహన, నువ్వెంతో గొప్ప దాతవి అని నేను నమ్మి కోరి ఎంతో సంతోషంతో నిన్ను సేవించడానికి నేను ఇలా వచ్చి ఒక భిక్షకుడిలాగా నేను నిన్నే అవలంబించి నిన్నే స్మరిస్తూ ఎంతో గొప్పవైనటువంటి పద్నాలుగు లక్షల వేషాలని వేసి ఎలాగైనా నా విద్యను నీకు చూపించాలి, నా నేర్పుని నీకు చూపించాలి అని నేను ఇలా మొదలుపెట్టాను. ఓ సుందరాంగా, ఈ నా విద్యను చూసి నువ్వు కనుక సంతోషపడితే కనుక నేను వెంటనే నేను అడిగింది నువ్వు నాకు సమకూర్చు, నా కోరికను తీర్చు. ఓ నీలవర్ణ, ఒకవేళ నా విద్యను నా విద్య కనుక నీకు సంతోషాన్ని కలిగించలేకపోతే ఇక నేను ఎట్టి వేషాలను వేయను, ఎలాంటి వేషాలను వేయను, ఇవన్నీ ఇక్కడతో ఆపేస్తాను. ఇది ఈ పద్యం యొక్క భావం.